దేశం కోసం ప‌రిశ్ర‌మించిన మాజీ సైనికుల‌ను కాపాడుకోవ‌ల‌సిన బాధ్యత అంద‌రి మీద ఉంద‌ని బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు హారిక నర్సిపల్లి అన్నారు. సైనికులు మన దేశాన్ని రక్షించడంతో పాటు మన మాన ప్రాణాలను రక్షిస్తున్నారని, వారిని, వారి కుటుంబాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాన్ని అందరూ గుర్తించాలన్నారు. కార్గిల్ విజయ దివస్ లో భాగంగా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న మాజీ సైనికులకు చిరు సత్కారం చేసే ఉద్దేశంతో రాజమహేంద్రవరం స్థానిక గోరక్షణపేట మాజీ సైనిక సంఘం కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న నాగేశ్వరరావు, శ్రీహరి, ఎస్ఎన్ అలీషాలను బీజేపీ నేతలు పరిమి రాధాకృష్ణ, బొమ్మల దత్తు, నీరుకొండ వీరన్న చౌదరి, ఏసు, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణలు ఘనంగా సత్కరించి వారి సేవలను కొనియాడారు. సభకు మాజీ సైనిక సంక్షేమ సంఘం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు గంధం ప్రసాదరావు అధ్యక్షత వహించారు. కార్యదర్శి గంటా చంద్రశేఖర్, పి లక్ష్మి పాల్గొన్నారు.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ కార్గిల్ యుద్ధంలో పనిచేసినటువంటి వారిని సత్కరించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలుపునిచ్చింది. అంటే దేశానికి సేవ చేసిన వారిని మర్చిపోవద్దు, గుర్తు చేసుకోండి. వారు చేసినటువంటి సేవలు ఆ రోజుకే గుర్తు చేసుకుని ఆ రోజే సన్మానాలు చేసి సత్కారాలు చేయడం కాదు, ప్రతి సంవత్సరం కూడా చేయాలనే ఉద్దేశంతో, అంటే ఏ కార్యక్రమం చేసినా వారు దేశానికి చేసిన సేవ గుర్తుంచుకుంటేనే మనం ఇక్కడ సురక్షితంగా ఉన్నాము, వాళ్ళు సేవ చేసిన దానికి అని చెప్పి గుర్తుపెట్టుకొని ఈరోజు కార్గిల్ యుద్ధంలో పనిచేసినటువంటి వారికి సత్కారం చేయడం జరిగింది. ఈరోజు మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఈ రోజున గోరక్షణపేటలో 30 సంవత్సరాలుగా ఇదే భవనంలో ఉంటుంది. మరి ఈ భవనం కోసం మేము తిరగని ప్రజాప్రతినిధులు లేరు, ఈ భవనానికి స్థలం ఇమ్మని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే న్యాయం చేసింది. మరి ఎంపీగా ఉన్న పురంధేశ్వరి గారు దీనికి స్థలం ఇస్తానని శాంక్షన్ చేయడం జరిగింది. ఆవిడ మేట వరకు 2 నెలల్లో ఇక్కడ స్థలం కూడా ఇస్తారు. ఎక్కడ ఇస్తారో అక్కడ మేము మంచి భవంతిని కట్టి, వారికి ఉద్దేశం ఏంటంటే దేశానికి సేవ చేసేవాడిని సైనికులు ఇంకా తయారు చేయాలి, వారికి ఉచితంగా విద్యనిస్తూ ఆ ఆఫీస్ ద్వారా సలహాలు ఇస్తూ వాళ్ళకి టోల్ ఫ్రీతో వాళ్ళకి ఉచితంగా, అంటే ఎవరైతే దేశానికి సేవ చేయాలనుకుంటారో వారికి ఉచిత శిక్షణ ఇవ్వాలి అన్నది మా ఉద్దేశం. ఈ అసోసియేషన్ ఒక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని ఈ స్థలం రాగానే ఈ బిల్డింగ్, అద్భుతమైన బిల్డింగ్ కట్టి, అలాగే నేను అనేది ఏంటంటే కట్టి మేము చేసేదానికి ప్రభుత్వాలు కూడా సహకారం ఇవ్వాలి. మేము చేసేదానికి ఇక్కడ ఏదైతే రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నటువంటి వారి కుటుంబాలు కూడా ఉన్నాయి. అందరికీ కూడా ఒక సైట్ అనేది ప్రతి కుటుంబానికి సైట్ వేస్తే ఇల్లు కట్టుకోవాలి, ఎవరికి సొంత ఇల్లు లేవు. అంటే యుద్ధాల్లో పాల్గొంటున్నారు, దేశ రక్షణ కోసం సేవ చేస్తున్నారు, కానీ వారికి ఉండడానికి సొంత ఇల్లు కూడా లేని పరిస్థితుల్లో ఉంటున్నారు. అంటే కింద స్థాయిలో పనిచేసే వారి కుటుంబాలు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి వారికి ఒక హౌసింగ్ స్కీమ్ కింద ఒక్కొక్క స్థలం ఇవ్వాలన్నది మా ప్రధానమైన డిమాండ్. ఇది కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తాము. ఇక్కడ ఆఫీస్, అసోసియేషన్ ఆఫీస్ స్థలం ఇవ్వగానే ఇది మొదలు పెడుతూనే హౌసింగ్ స్కీమ్ కోసం కూడా మేము పోరాడతాము, మేము పనిచేస్తామని తెలియజేస్తాము.